హాయ్ హలో అందరికీ నమస్తే. మేమైతే నైట్ అయితే తిరుపతిలో దర్శనం చేసుకున్నాం. నైట్ అక్కడే పడుకున్నాం. పడుకొని పొద్దున్న అయితే స్టార్ట్ అయినాం. స్టార్ట్ అయ్యి శ్రీకాళహస్తికి అయితే పోతున్నాం. శ్రీకాళహస్తిలో ఇక్కడ దర్శనం పూజ రెండు కంప్లీట్ చేసుకొని అయితే మనం తిరిగి ఇంటికి అయితే వెళ్ళబోతున్నాం. మనమైతే శ్రీకాళహస్తికి అయితే వచ్చేసినాం. శ్రీకాళహస్తిలో ఇక్కడ ఇప్పుడే అయినాం. పార్కింగ్లో కార్ అయితే పార్క్ చేసినాం. పార్క్ చేసేసి ఇప్పుడైతే మనమైతే వెళ్ళి స్నానాలు అయితే చేసేసి పూజ చేయించుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోవడమే చౌటుప్పల్కి. రైట్, మనమైతే స్నానం చేసి పంచలు కట్టుకొని అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ పూజ కన్నా ముందు నెయ్యితో దీపాలు ముట్టించి అయితే దేవుని అయితే ప్రార్థించాలంట. ప్రార్థించిన తర్వాత లోపలైతే వేరే ఉంటాయంట పూజ కోసం సామాను, అవైతే తీసుకోవాలంట. ఫస్ట్ అయితే ఇవి ఇక్కడైతే పెట్టేసి వెలిగించి అయితే దేవుణ్ణి అయితే మొక్కుకోవాలంట.
అక్కడ తీసుకున్న దారం ఈ ఆకులు రెండు అక్కడ ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి మనం పూజకు బయలుదేరాలంట. మనం అయితే వెళ్ళి పాదాల దగ్గర పెట్టొద్దాం.
మన దర్శనాలు అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనం అయితే రిటర్న్ అయినాం. సాయికి అయితే అయిపోయింది, స్విచ్ ఆఫ్ మొత్తం అయిపోయిండు, పడుకున్నాడు. అంటే సీట్ బెల్ట్ వేసుకున్నాడు బ్యాక్ సీట్లో. మనం అయితే ముందుకు వెళ్ళిపోతున్నాం, నెల్లూరు పోతున్నాం. నెల్లూరు పోతే మా పవన్ అంటే నెల్లూరు చేపల పులుసు తింటాడట, అందుకోసం అని పోతున్నాడు. ఇక పోయి అక్కడ తినేసి అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవ్వడమే. ఓకే, మొత్తానికి అయితే మనం అయితే నెల్లూరు వచ్చేసినాం ఫ్రెండ్స్. నెల్లూరులో రాయలసీమ హోటల్ రాయలసీమ అంట ఫేమస్ అంట.
అరే ఇది సెట్ కాలేదురా, మళ్ళీ నాటకం చేయకుండా
ఇక్కడ కంసులు అంటే కుందేలు అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ దొరుకుతాయంట. అందుకని చెప్పేసి వచ్చినాము. గూగుల్ ఎపిసోడ్ రివ్యూస్ చాలా ఉన్నాయి. One of my friend suggest చేసి ఇక్కడికి వచ్చినాం.
ఉల్టా ఇచ్చిన
ఇప్పుడైతే అందులోకి వెళ్ళిపోతాం. చూడండి ఎంత ఉంది రాయలసీమ, అక్కడికి వెళ్ళిపోయి తినేద్దాం. నేనైతే వెజ్ చెప్పుకున్నా, మా వాళ్ళంతా నాన్ వెజ్ చెప్పుకున్నారు.
అందరికీ నమస్కారం. అయితే మన ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అదే ఇంటికి పోతేనే సక్సెస్ఫుల్ అనుకుంటారేమో, ఒక 300 కిలోమీటర్ ఉంది వెళ్తున్నాం. ఇక అయితే మనం ఫస్ట్ ఎక్కడ tirupathi అనుకోనికి వెళ్ళాం. tirupathi వెళ్ళిన తర్వాత మనకి ఏమైందంటే మనం 12 లోపే అక్కడికి చేరుకున్నాం. 12కు లోపు చేరుకున్న తర్వాత 2 o'clock start అవుతుంది దర్శనం టికెట్స్ అని చెప్తే లైన్లో ఇవ్వటం. మధ్యలో ఒకటి వచ్చేసి మాకు ఆ టికెట్లు ఇప్పిస్తే ఈ టికెట్లు ఇప్పిస్తా అంటే మాకేముంది, టైం వేస్ట్ కావద్దు, దర్శనం కావాలని చెప్పేసిన ఉద్దేశంతో మేము ఏం చేసినాం,
మంచిగా 600 ఇద్దామని
మంచిగా 600 అయితే ఇద్దాం అనుకున్నాం. బేరం ఆడినాం.
ఎందుకు?
ఆడు కమ్సే కమ్ ఒక గంటన్నర ఆపిండు,
గంటన్నర 2 గంటలు ఆగి
ఇక పత్తలేడు, కనిపిస్తలేడు. ఇక వాడు అబ్బా అయిపోయిందిరా ముచ్చట అయిపోయిందిరా, వీడు
దెబ్బ తీసిండు అయ్యా.
దెబ్బ తీసిండు అనుకోని దెబ్బ వేసిండు అనుకున్నాం.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
కథం ఏం చేసినాం, ఇక సపరేట్గా పోయి లైన్లో ఇవ్వటం, మీ లైన్లో ఇవ్వటమా కథం. వర్షం వరుణదేవుడు వచ్చేసిండు,
వరుణదేవుడు వచ్చిండు ఎమ్మటే కరుణించిండు.
కరుణించిండు ఖతం. ఇక మేమేం చేసాం, ఎట్లా పడి మాకు తెలుసు ఆడ టైం అయిపోయింది. మా ముంగటనే దగ్గర దగ్గర 20,000 టోకెన్లు ఉంటే మా ముంగటనే 10,000 15,000 మంది పోయిండ్రు. మాకు తెలుసు ఆ టికెట్స్ ఉన్నామని. మేమేం చేసినాం, లైన్లలో ఇవ్వటం రప్ప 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 అందరిని వెనకేసి కూడా పోతూనే ఉన్నాం.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఆ టికెట్లు డబ్బున అయిపోయినాయి.
అయితే
ఇంకా అప్పుడు అవి మేము ఉన్నాం కరెక్ట్ 200 300 ఉన్నాయి. 300 ఉన్నాయి. మా ముందర 10 మంది ఉర్రు, ముందర పంచాయతీ పెట్టుకుంటున్నాం.
అయితే ఏమైంది, ఆడదాకా పోయినాం లైన్లో రప్ప రప్ప, మీద వాన పడుతుంది, ఆడ తడుచుకుంటా మొత్తం మొత్తం తడిచిపోయినాం. లైన్లో ఇవ్వటంగా సరే ఎట్లా వస్తారు 200 ఉన్నాయంటే ఏముంది 10 లైన్లు ఉన్నాయి, 10 లైన్లలో ఒక నలుగురు నలుగురు తెచ్చుకుంటే పోయినా ఖచ్చితంగా మనకు వస్తాయిలే అన్నట్టు మేము అనుకున్నాం. అయితే ఏమైంది, ఆడ ముంగట పోయిండు, మా లైన్లో ఒక ముసలోడు ఉన్నాడు, ఆయనకు ఆధార్ కార్డు లేదు, నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి వాళ్ళు లొల్లి పెడుతున్నారు.
తాత తాత అయిపోయింది, అంతా అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకోండి, లేదంటే రెస్ట్ ఇన్ పీస్ అయిపోతారు.
ఆ లొల్లిలా కదా మా 200 కాస్త గాయబ్ అయిపోయినాయి. నెక్స్ట్ రోజుకు 2000 టికెట్లు ఉండే, ఆ 2000 టికెట్లు కూడా రావనుకున్నాం. అప్పటికి కూడా పంచాయతీ పెడుతూనే ఉన్నాం ముసలోడు. అయితే
ఆ పంచాయతీ 500 టికెట్ అయిపోయింది, 1500 కాడికి వచ్చింది.
1500 కాడికి వచ్చింది. మాకు ఇక ఎక్కడ ముచ్చట ఏంది కదా టికెట్లు అయిపోతాయి అనుకుని మేము మళ్ళీ ఏంది మళ్ళీ ఇంకో రోజు వేస్ట్ అవుతుంది అనుకుని సరే అని చెప్పేసి ఇవ్వడం వచ్చినాయి, పోయినాం వచ్చినాయి టికెట్లు. వచ్చిన తర్వాత ఏమైంది, అది 20కి మా ఎర్లీ మార్నింగ్ 3 o'clock వచ్చినాయి. ఎర్లీ మార్నింగ్ 3 o'clock అంటే ఒక రోజు మొత్తం వేస్ట్, అంటే ఆడు ఉంటే
4 hours waste.
మనకు ఒక రోజు ఎక్స్ట్రా అవుతుంది మన ట్రిప్ అని చెప్పేసి, ఒక రోజు ఎక్స్ట్రా ట్రిప్ అయిందంటే ఎక్స్ట్రా మనీ అయినట్టే క్యాజువల్గా ఒక రోజు.
5,000 బొక్క
అందుకే అని చెప్పేసి మేము ఏం చేసినాం, ఇక ఆ నైట్ నైట్ ఆ టికెట్లు బ్యాగ్లో పెట్టుకున్నాం కదా, కంచి కొట్టేసినాం. కంచి కొట్టి యాక్చువల్గా ఆడ కూడా కన్ఫ్యూజన్ ఉండే మాకు, కంచి పోదామా అరుణాచలం పోదాం, అరుణాచలం పోయి కంచి పోదాం అనుకున్నాం. సరే తర్వాత అంతా మాట్లాడుకున్న తర్వాత కంచికి అయితే వచ్చినాం. కంచికి పోయినాం, కంచిలో మంచి దర్శనం చేసుకున్నాం. ఆ కంచిలో దర్శనం చేసుకున్న తర్వాత కదా అక్కడ నుంచి అరుణాచలం వెళ్ళాం.
మా ప్లాన్ ఏంటంటే tirupathi 3 గంటల టికెట్ వచ్చిందిగా, అదే 3 గంటలకు కంచిలో దర్శనం చేసుకొని అరుణాచలం దర్శనం చేసుకొని ఆ 3 గంటలకు మళ్ళీ తిరుపతిలో దర్శనం చేసుకోవాలన్న ప్లాన్.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అరుణాచలం దగ్గర రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకొని అయితే పడుకున్నాం. యాక్చువల్గా మేము 12కి లేద్దాం అని అనుకున్నాం. 12కి అలారం పెట్టుకున్నాం అందరం, అలారాలు తీయలే. అది కాస్త 3 అయింది. 3కి స్నానం చేసి మొత్తం స్టార్ట్ చేసేసరికి 4:30కి, 4కి బయటికి వెళ్ళాం. 4:30కి కరెక్ట్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. ఎట్లనైనా సరే 15 కిలోమీటర్లు మనం నడవాల్సిందే, ప్రదక్షిణ చేయాల్సిందే అన్న అదేంటి దృఢ సంకల్పంతో
ఏంటి బాబు అన్న ఇంకోసారి
ముందుకైతే స్టార్ట్ అయినాం. సరే 1 కిలోమీటర్ పోయినాం, 2 కిలోమీటర్లు పోయినాం, 3 కిలోమీటర్లు పోయినాం, 5 పోయినాం, 6 పోయినాం. అయితే ఇప్పుడు ఆడ లింగాలు ఉంటాయి, సూర్యలింగం, కుబేరలింగం, వాయులింగం అని ఉంటుంది.
పద్దాకా మంచిగా
యాక్చువల్గా అట్లా లింగాలు లింగాలు దాటుకుంటూ పోతుంటే సూర్యలింగం కాడికి వచ్చేసరికి సూర్యుడే వచ్చేసింది.
ఏదో తేడాగా ఉందేంటి?
అది వేరే విషయం. సూర్యుడు వచ్చేసింది సరే అనుకుని ఇక వెళ్ళిపోయినాం. ఇక సూర్యుడు వచ్చిండా కదా, ఒక దిక్కు చెమట వస్తుంది, ఒక దిక్కు కాళ్ళు గుంజుతున్నాయి. ఒకటే మనసులో ఒకటే పెట్టుకున్నాం, అరుణాచల శివాన్ని స్మృతించుకుంటూ ముందుకు పోయినాం. అంతా పోయినామా, ఆడిపోతుంటే ఆ టోపీ అమ్మ, మనకు అరుణాచలంలో టోపీ అమ్మ అంటే చాలా ఫేమస్. అంటే ఆమె గిరిప్రదక్షిణ చేస్తూనే ఉంటుంది, చాలా భక్తులు. అయితే ఆమెను చూస్తాను పోతే ఆమె బాడీ గార్డులు మమ్మల్ని నూకుతారు పక్క పుంటి వాళ్ళు. ఆ టోపీ అమ్మ ఆమెకు బాడీ గార్డులు, ఆ బాడీ గార్డులు మమ్మల్ని నూకుతారు. సరే ఏముంది టోపీ అమ్మ ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడ గిరిప్రదక్షిణ చేస్తుంది అని చెప్పేసి సరే ఆమెను చూసుకున్నాం. మేము పోయిన సందర్భంగా ఆమె కూడా కనిపించింది మాకు. మొత్తం గిరిప్రదక్షిణ చేసేసినాం. చేసేసి అరుణాచలం ముందరికి ఏ పాయింట్ దగ్గర మనం స్టార్ట్ చేసాం ఆ పాయింట్ దగ్గర దండం పెట్టుకొని గుళ్ళోకి అయితే వెళ్ళిపోయినాం. గుళ్ళోకి వెళ్ళిపోతున్నాం. గుళ్ళోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక రాజగోపురం తర్వాత ఇంకో రాజగోపురం, ఇంకో రాజగోపురం, ఇంకో రాజగోపురం. మాకు ఏం అర్థమవుతలేదు. మేము పోయింది ఫస్ట్ టైం కదా, ఇంకొస్తలేదు ఇంకొస్తలేదు, మేము పరిశాన్ అవుతాం. ఆఖరికి అయితే అరుణాచల శివుని చూసుకున్నాం మంచిగా మనశ్శాంతిగా. ఇక లోపలి పోయిన తర్వాత ఇక బయటకు వస్తాను ఓపిక లేదు, ఇక కాలు మొత్తం చచ్చుపడిపోయాను, ఇక లేస్తలేవు, అలానే కూకున్నాం. ఇక కూకున్నాం, లడ్డూలు తీసుకున్నాం. లడ్డూలు తీసుకొని ఇక అయితలేదు, ఇక మస్తు ఆకలి అవుతుంది. అప్పటికి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలే, నీళ్లు ముట్టుకోకుండా గిరి ప్రదక్షిణ చేసినాం. నీళ్ళు ముట్టుకోలే. దర్శనం చేసుకున్న తర్వాత ఆడ కొంచెం పులిహోర కొనుక్కొని తిన్నాం. లడ్డూలు తీసుకున్నాం, ఒక్కొక్క లడ్డు తీసుకొని బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళాక ఒక మంచి రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్లో కూడా అది తీసుకున్నాం. దోశ చెప్పుకున్నాం, మసాలా దోశ మంచిగా టేస్ట్ ఉండే, 90 రూపాయలు. అది వేరే విషయం ఉండే, అదంతా పక్కకు పెట్టేసి 90 రూపాయలు టేస్ట్ ఉండే, మంచిగా టేస్ట్ ఉండే. తిన్నామా కదా, తిన్నామా. అయితే లడ్డూలో కవర్ ఏం తీసుకోవాలి, మేము కప్పమైన కండువాలో కట్టుకున్నాం. లడ్డూలు ఆడబెట్టినాం. లడ్డూలు ఆడబెట్టిన తర్వాత ఏమైంది, తిన్నాం. తిన్నలా ఆ నొప్పికి మాకు ఏం లడ్డూలు గుర్తుకులేవు, లడ్డూలు కూడా మర్చిపోయాం, ఆడనే పెట్టినాం. ఆడ పెట్టిన తర్వాత మేము ఏమైంది మర్చిపోయాం. అది ఎప్పుడు గుర్తుకొచ్చింది అంటే మేము తిరుపతికి వచ్చిన తర్వాత మాకు గుర్తుకొచ్చింది. మళ్ళీ ఆ నుంచి ఇక్కడికి వెళ్ళాం. మళ్ళీ ఇక కథ బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళాక ఇక నడిచి ఒక 200 మీటర్స్ కూడా ఉండదు ఆ అరుణాచలం temple నుంచి, ఆ హోటల్ నుంచి మా రూమ్. ఆడికి కూడా నడవచేత కావాలి. ఆటో మాట్లాడుకొని మాకు 100 రూపాయలు ఇచ్చి దింపు.
4 కిలోమీటర్లు వస్తుంది.
అప్పటికి 14-15 కిలోమీటర్లు
దగ్గర దగ్గర 6 కిలోమీటర్లు నడిచి 600 మీటర్లు నడవలేకపోయినాం.
నడవలేకపోయినాం. కథం ఇక ఆటో మాట్లాడుకుని దింపుడే పోయినామా, కథం కాలు చేతులు కట్టుకొని పన్నామా, స్విచ్ ఆఫ్. ఇక లేవలేక మళ్ళీ మూడింటికి లేచినాం. మూడింటికి లేచి మూడింటికి లేచినామా. మూడింటికి లేచిన తర్వాత ఇక బయట పోయి తిందాం అనుకున్నాం, కానీ తినేంత ఓపిక కూడా లేకుండే. జొమాటో ఉంది, మంచిగానే ఉంది, ఆర్డర్ పెట్టుకున్నాం. మంచిగా ఫుడ్ మంచిగా ఉంది. కాకపోతే వాడు కూరలన్నీ కూడా చారు లెక్కనే చేసి వాడు కూర తోలాడుకుంటానికి కొంచెం టైం పట్టింది. సరే ఇక పోసుకున్నాం, పెరుగు పోసుకుందాం అంటే అది బాగాలేదంట, మా వాడు తిని చెప్పిండు వాడు. ఇక అది కూడా కథం ఆడికి కథం చేసేసినాం. కథం తిన్నామా, తిన్నాకనే వాడు ఏమైంది రూమ్ టైం అయిందని వాడు వచ్చిండు. సరే వెళ్ళిపోతున్నారా బాబా అని చెప్పినాం. కథం ఆనచల్ స్టార్ట్ అయిపోయినా తిరుపతి పోతుంది. ఇంకా తిరుపతి పోతుంటే మాకు డౌట్ డౌట్ ఉండే. టికెట్లు ఏమో ఎర్లీ మార్నింగ్ 3 o'clock వచ్చినాయి. మేము పోతుంది ఎన్నింటికి 10 o'clock ఆడ చేరుకునేసరికి 10 o'clock పడుతుంది. 8 ఎంత 200 కిలోమీటర్స్. మేము ఈవినింగ్ 5 o'clock start అయినాం, 10 లోపు ఆడ చేరుకున్నాం. చేరుకుంటాం అని అయితే తెలుసుకుని కొంతమందిని అడిగిన వాళ్ళని, తెలిసిన వాళ్ళని అడిగినాం. వాళ్ళు చెప్పారు ఇట్లా టికెట్ ఉందంటే 24 hours వరకు ఉంటుంది, మీరు వెళ్ళిపోవచ్చు, ఏం కాదు, ఎప్పుడు టైమింగ్ దాంతో టైమింగ్ ఏం కాదు, ఆ రోజు వచ్చేదంటే ఆ రోజులో కంప్లీట్ చేసుకోవాలన్నారు. లైన్లో పడ్డాం,
వాళ్ళు ఇంకో టికెట్ తీసుకుందామా అంటే నెలకు ఒకటే టికెట్ ఇస్తారంట.
ఒకరే టికెట్ ఇస్తారట.
ఆ రోజు దర్శనం కాకపోతే మా పరిస్థితి ఏందో మాకు తెలియదు. ఇక
అయితే ఆడికి వెళ్ళాం మళ్ళా కథం ఇక కొట్టినాం 10 o'clock వరకు ఆడికి వెళ్ళాం. మళ్ళీ 10 o'clock వరకు ఇంకో స్టాండ్ ఉంటుంది. మనోడు ఏంది, మనోడు మొక్కుకుండు గుండు కొట్టించుకోండి, గుండు కొట్టించుకోకుండా మన దర్శనం ఎలా చేయించుకుని చేయించుకోం, అది టైం ఉంది. ఆడైతే ఫస్ట్ గుండు ఒక కళ్యాణ కట్ట కాడికి పోతే వాడు అప్పటికే క్లోజ్ అంటారు. ఇంకోటి ఉంది 24 hours కళ్యాణ కట్ట ఉంటుంది అంట. ఆడికి పోతే గుండు కొట్టుకుని హాఫ్ అన్ అవర్లో గుండు కొట్టించుకున్నాం. అన్నీ స్నానాలు ఒకళ్ళు అన్ని కడుక్కున్నాం కదా, పోయినాం లైన్లో పోయినాం. లైన్లో పోతే మా కాళ్ళు లేస్తలేవు. అప్పుడప్పుడే వేడి నీళ్ళ కాళ్ళు పెట్టుకొని అప్పుడే కొంచెం వాపు వాసిన కాళ్ళని కొంచెం మంచిగా చేసుకున్నాం.
అయితే ఆ కాళ్ళు ఇక అప్పుడే వచ్చిన tirupathi పోయేసరికి కొంచెం సెట్ సెట్ అంటే సెట్, మరీ అంత సెట్ ఏం కాదు.
సెట్ అసలు 1600 మీటర్లు గుడి కాడ నుంచి రూమ్ కాడికి నడుచుకుంటూ పోతానికే వీలేదు. అదే tirupathi కి పోయినాక ఒక మా అంటే ఒక 5-6 గంటలు అంతే డిఫరెన్స్. ఉరికినాం, మీరు చూడొచ్చు వీడియోలల్లా, ముందు వీడియోలల్లా ఎట్టు ఉరికినాం అంటే అసలు ఎట్లు ఉరికినామో మాకే అర్థం కాలే.
ఎక్కడ ఎక్కడ ఊరుకుడు అంటే ఏంది కదా అంటే అది.
ఆడికి పోయినాక అసలు ఎట్లు ఉరికినాం ఒక్కొక్కరు.
అయితే ఆడికైతే పోయినాం, ఇక ఉరికినాం. ఉరికంగా మేము పోగానే మేమే లాస్ట్ ఇక దర్శనానికి. మేము ఇట్లా లోపలికి వచ్చేసినాం.
10:45 అవుతుంది, 11 o'clock last.
Last 11 o'clock last. మేము 10:45 లోపలికి పోయినామా, మా వెనక ఎవ్వరు లేరు. ఇక కదా క్లోజ్ చేసేసారు. అదేంటిది నార్మల్గా దర్శనం టికెట్స్ మేము ఎవరైతే ఉన్నామో, ఎవరికైతే ఆ టికెట్లు ఇస్తారు 25,000 టికెట్స్లలో మేము ఉన్నాం కదా, వాళ్ళందరూ క్లోజ్ అయిపోయింది. మేము వెళ్ళాం కదా, ఉరికినాం. ఇక క్లోజ్ చేస్తారని చెప్పి ఉరికి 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 పోయి లైన్లో పడ్డాం కదా. ఆడ ఇంకో చెకింగ్ ఉంటుంది, ఇంకో చెకింగ్ పాయింట్ ఉంటుంది, మొబైల్స్ ఉన్నాయని చెప్పేసి. ఆ చెకింగ్ పాయింట్ పోగానే కదా మాకు దర్శనం అయిపోయింది ఈ రోజు, మమ్మల్ని ఏ జైలు వేయలేదు అంటే, జైలు అంటే వాళ్ళు ఉంటాయి, అవి వెయిటింగ్ హాల్ ఉంటాయి, వాళ్ళు వేసేసి ఆ డోర్లు పెడతారు, తాళాలు వేస్తారు, తీయని కూడా తీయరు. అదో బాధ ఉంటుంది. కానీ వాళ్ళు వేయలే, అమ్మ వేయలేదంటే మేము దర్శనం చేసుకున్నారు అని చెప్పి ఆజాము లగెత్తారు అన్నట్టు ఇక కథం చేసేసినాం. చేసేసిన తర్వాత ఇక మంచి దర్శనం ఎంత మంచిగా అయిందంటే దర్శనం. యాక్చువల్గా మనోడు హర్షిత్ ఉన్నాడు, మనోడు ఏం చెప్పి కుడి సైడ్ ఉంటే మనం ముందు ఉంటామన్నా చాలా దగ్గర నుంచి దర్శనం చేసుకోవడం ఒక ఐడియా ఇచ్చిన. అయితే మీకు కుడి సైడ్ నుంచే ఉన్నాం, మీరు కూడా ఎవరైనా పోయి ఉంటే ఎప్పుడైనా పోతే కుడి సైడ్ ఉండడానికి ప్రయత్నించండి కదా. కుడి సైడ్ పోయినా దేవునికి ఫస్ట్ మేమే ఉన్నాం. అంటే చూడడంలో ఒక లైన్ ఉంటుంది కదా, అక్కడ ఎంత దగ్గర నుంచి చూసినాం, ఎంత సేపు చూసినాం అంటే మీ వర్ణనానితం
మా జీవిత కాలంలో మేము చూసిన అత్యంత దగ్గర దేవుడు అంటే వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం.
దేవుణ్ణి ఆ దర్శనం దగ్గర
అంత దగ్గర నా జీవితంలో ఇంకోసారి చూస్తుండో పోకూడదు అంతే.
చూడలే,
లైన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా దేవుడు మాకు అది ఎంత క్లారిటీ కనిపిస్తుంది మొత్తం. దగ్గరికి పోయినాక దేవునికి మాకు ఎంత గ్యాప్ అంటే 7 ద్వారాలు అంతే. 7 ద్వారాల గ్యాప్ ఎవ్వరు లేదు. ఎంత మంచిగా దర్శనం అయిందంటే ఒక అలంకరణ లేదనే ఒక చిన్న బాధ తప్ప ఎంత ప్రశాంతతగా ఎంత మంచిగా అయిందంటే అసలు మీరు చూడొచ్చు మా మొహాలు అసలు అక్కడ ఫోన్లు లేవు కానీ ఎంత ఆనందం
అంతా మంచిగా దర్శనం అయింది. అయితే 12:05కు అంటే శుక్రవారం రోజు మొదటి దర్శనం మేమే చేసుకున్నాం, మాకే అయింది.
మాకే.
అక్కడ దర్శనం చేసుకున్నాం, గతం బయటకు వచ్చినాం. ఈసారి అప్పట్లెక్క కాకుండా లడ్డూలు తీసుకొని జాగ్రత్తగా పెట్టుకున్నాం. జాగ్రత్త పెట్టుకొని వచ్చి కారుకి కూర్చున్నాం. కూకున్నాం. ఇక ఆడ కూర్చున్న తర్వాత అయితే అప్పటికే 2:30 అవుతుంది, 3 అవుతుంది. మేము పొద్దున శ్రీకాళహస్తికి వెళ్ళాలి. ఇప్పుడు కింద పోయి రూమ్ తీసుకోమా లేదంటే మీదనే ఉందమా అన్న ఒక డైనమాలు ఉంటుండే. ఆలోచించడం తర్వాత ఏమైంది, సరే ముగ్గురు కార్లో పండుకోరు, ఇద్దరం బయట పండుకుంటాం. నేను సేఫ్టీ సైడ్ ఏం చేసాను అంటే బెడ్షీట్స్ కూడా తీసుకొని పోయినా. సాయి నేను బయట వేసుకొని బెడ్షీట్స్ వేసుకొని పండుకున్నాం. మన వాళ్ళు కార్లో పండుకున్నారు. ఎర్లీ మార్నింగ్ 7కి లేచినాం కదా, బ్రష్ ఏం చేయాలి, స్టార్ట్ అయినా డైరెక్ట్ స్టార్ట్ అయినా శ్రీకాళహస్తికి కొట్టేసినాం. శ్రీకాళహస్తికి కొట్టేసిన తర్వాత వచ్చే శ్రీకాళహస్తికి వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత ఇక ఆడ అంత మంచిగా శ్రీకాళహస్తికి ఏమైందంటే ఇక మొత్తం పైసల కోసం మీ స్కామర్లు ఉంటారు.
స్కామర్గా మొత్తం స్కామ్,
మొత్తం మీరు పూజలు చేయాలని పోతే అది చేయాలి ఇది చేయాలి, మీరు కొత్తగా పోతారు కదా, మీకు ఏం తెలియదు కాబట్టి అది చేయాలి ఇది చేయాలని చెప్పేసి చెప్తారు. సరే మేమేమనుకున్నాం ఇక దేవుని కోసమే పెడుతున్నాం కానీ ఆలోచించకుండా వాళ్ళు తెలిసినాక కూడా సరే ఇక డబ్బులు అయితే ఇచ్చేసి దీపాంతాలు అయినా సరే, అవి దీపాలు పెట్టడానికి అవి అయినా సరే, ఒత్తులైనా సరే రెండు రెండు సెట్లు ఇవ్వాలి. మనోడు మనకు నాలుగు నాలుగు సెట్లు ఇచ్చిండు ఒక్కొక్కరికి.
అంతా ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నారు. ఇంత ఖర్చు పెట్టుకుని వస్తున్నారు, 50 రూపాయల కాడ ఎందుకు భయపడుతున్నారు, దాని కాడ ఎందుకు భయపడుతున్నారు అని ఎమోషనల్ డ్యామేజ్ చేస్తారు. మనకి అనిపిస్తుంది ఇన్ని పైసలు ఖర్చు పెట్టుకుని పోతున్నాం, 50 రూపాయల కాడ ఎందుకు అనిపిస్తుంది, ఎవరికైనా అనిపిస్తుంది.
ఎట్లా లిటరల్ ఎట్లా అనుకుంటున్నావు, ఈ రోజు ఈ దేవుని ఫోటో షేర్ చేయకపోతే నీకు మంచి జరగదు, అట్లా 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 చేస్తారు మొత్తం. సరే అని చెప్పేసి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక టికెట్ ఉంటుంది, నార్మల్ పూజ టికెట్ ఉంటుంది. పూజ టికెట్ 500 రూపీస్ వాళ్ళే ఇస్తారు, పూజ సామాన్ అంతా. అక్కడ పోయి పూజ చేసుకున్నాం. పూజ చేసుకొని temple లోపలికి అయితే వెళ్ళాం. ఇక్కడ కూడా చాలా మంచిగా అయింది దర్శనం, అంటే మస్తు అయింది, మంచిగా అయింది. మేము ఫస్ట్ లైన్లో ఉన్న ఈడ కూడా మళ్ళీ ఫస్ట్ లైన్లో మేమే తీసుకున్నాం, మంచిగా తీసుకున్నాం. ఫస్ట్ లైన్లో పోయినాం, దర్శనం చేసుకున్నాం, బయటకు వెళ్ళాం, కథం. మళ్ళీ పూజ చేపిస్తాం కాబట్టి కొంచెం తల మీద నీళ్ళు చల్లుకొని కొంచెం కాలు చేతులు కడుక్కొని అక్కడి నుంచి స్టార్ట్ అయినాం. స్టార్ట్ అయ్యి ఇక మన చౌటుప్పల్కి అయితే మన దగ్గరికి అయితే మనం వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతుంటే ఎంత మంచి ట్రిప్ అంటే 3 రోజుల ట్రిప్, 4 దర్శనాలు, అవి కూడా పెద్ద పెద్ద అరుణాచల శివ, కంచి మహాలక్ష్మి,
tirupathi
tirupathi, srikalahasthi, పెద్ద 4 3 రోజుల కంప్లీట్ చేసాం. అన్ని దర్శనాలు చేసుకున్నాం మనం. ప్రతి విజువల్ ఉంది మనకు. అది మీరు కూడా ఎప్పుడైనా రావాలనుకుంటే ఒక మంచి ప్లాన్ తోటి ఏమొస్తారంటే ఎప్పుడైనా సరే tirupathi ఫస్ట్ tirupathi పోండి. 12 కన్నా ముందు చేరుకుంటే మీకు 2 o'clock టికెట్లు వస్తాయి. మీరు లైన్లో పడితే ఖచ్చితంగా టికెట్లు వస్తాయి, 100% టికెట్స్ వస్తాయి. ఆ రోజు కూడా మేము 1.5 అవర్ వెయిట్ చేసిన తర్వాత కూడా నార్మల్గా మళ్ళీ అలా పోయినాం. లైన్లో పోయినాక కూడా మాకు టికెట్లు దొరికాయి. మీరు ఫస్ట్ అక్కడ ప్లాన్ చేసుకొని tirupathi ప్లాన్ చేసుకొని tirupathi నుంచి కంచి, కంచి నుంచి
మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు ఎంత మంచి ప్లాన్ చేసుకొని పోయినా సరే కొన్ని కొన్ని చిన్న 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 మీద అవుతుంటాయి, ప్లాన్ మొత్తం వర్కౌట్ కాకుండా అటు ఇటు అవుతుంది. మీరు డిసప్పాయింట్ కాకుండా అంతా మన మంచికే అని కొనసాగుతూనే ఉండాలి. కొనసాగుతుంటే మాకు తొందర అయిపోతుంది. ఇప్పుడు మాకు tirupathi దర్శనం టికెట్ దొరకలే అని అట్నే ఆగి అట్నే డిసప్పాయింట్మెంట్ ఉంటే మాకు ఇంకొక 3 రోజులు పట్టు, ఈ 3 రోజులు ఇంకో 3 రోజులు 6 రోజులు పట్టు. కాకపోతే మేము ఆ నుంచి ఆడిపోయినాం, ఆ నుంచి ఆడి కథం దప్ప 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 అయిపోయినాయి. అంత మన చేతిలో ఏముండదు, పోతూనే ఉండాలి.
ఇక డిసప్పాయింట్ ఏం లేదు. మేము ఏమనుకున్నాం అంటే అయితే అయింది, లేదంటే ఆగుదాం అన్న ఉద్దేశంతో పోయినా. ఆ శివయ్య ఏమనుకున్నాడు మరి బాలాజీ ఏమనుకున్నాడు మనకు తెలియదు.
శివయ్య మనసులో ఏముందో మనకు తెలియదు, ఎవరు తెలియదు.
శివయ్య మనసులో ఏముంది, మేము దర్శనం చేసుకోవాలని ఉంది, మేము దర్శనం చేసుకున్నాం. వెంకటేశ్వర స్వామి మనసులో కూడా ఉంది, మేము దర్శనం చేసుకోవాలని ఉంది, మాకు ఈరోజు ఉంది, అందుకే మేము చేసుకున్నాం. అట్లా కంప్లీట్ చేసుకొని మనమైతే వెళ్ళిపోయినాం. నెల్లూరు వెళ్ళేటప్పుడు వెళ్తున్నప్పుడు కూడా ఒక 1 అవర్ క్రితం నెల్లూరులో ఆగినాం. నెల్లూరులో ఆగి ఆడ ఒక మంచి రెస్టారెంట్ ఉండే, హోటల్ రాయల్ శ్రీనివాస్ అని ఒకటి మంచి హోటల్ ఉండే, నాన్ వెజ్ మొత్తం నాన్ వెజ్ ఐటమ్స్ ఉండే. మంచిగా అయితే తిన్నాం. తినేసి అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక మనం అయితే చౌటుప్పల్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇలాంటి మంచి మంచి కంటే ఇంకా ముందు ముందు కూడా చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్కరు తెలియని దాన్ని తెలుపుతాం, మాకు తెలియని దాన్ని మీ దగ్గర నుంచి కూడా తెలుసుకుంటాం. మీరు ఇచ్చే వాల్యుబుల్ కామెంట్ కూడా మీరు కామెంట్లు పెట్టండి. ఇంక మీరు ఏం చెప్పినా కానీ ప్రతి ఒక్కటి చూసుకుంటాం. ముందుకైతే వెళ్ళిపోతాం. ఈ వీడియోలలో సాయి కూడా బ్లాగర్ అయిపోయిండు. అయితే నేను ఫస్ట్ వీడియో మీకు ఒక 1 మంత్ బ్యాక్ పెట్టినప్పుడు తిరుపతి నుంచి స్టార్ట్ చేసిన వీడియో, మన సాయి కూడా అరుణాచలం నుంచి వీడియో స్టార్ట్ చేసిండు. బ్లాగర్ సాయి మిస్టర్ అపరిచిత్ అని ఉంటుంది ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా ఉంటుంది.
అది కట్ చేయాలి అంతే.
ఓకేనా, బాయ్, టాటా.
నేను పెడతాం అనుకున్నా.